బీజేపీ కోటేస్తే పిచ్చి లేచిపోతాం, ఇంకొకళ్ళు పిచ్చి లేచిపోతారట. ఆల్రెడీ పిచ్చి లేచిపోయింది, బిడ్డ జైలుకు పోయేదే పిచ్చి లేచిపోయింది, మళ్ళీ మీదికెంచి ఇంకా పిచ్చి లేచిపోతుందట. ఆ పార్టీని నేలకేసి గుద్దాలి. అబ్బాబాబా, అట్లయితేనే మనకు తెలివితేటలు ఉన్నట్టు కేసీఆర్ స్టార్ట్ చేసిండు. ఇక మళ్ళా స్టార్ట్ చేసిండు. ఇక ప్రజలు ప్రలోభాలకు లొంగి కాంగ్రెస్ను గెలిపించిండ్రు. చూసిరా, ఈ దొంగలు ఇప్పటికీ గివ్వే మాటలు చెప్తారు. అరే నాయనా, మీ కుటుంబ పరిపాలన, మీ నియంతృత్వ పోకడ, మీ అహంకారం భరించలేక మిమ్మల్ని బండకేసి కొట్టి కాంగ్రెస్ని గెలిపించుకుంటే దాన్ని పట్టుకొని మీ నాయన ఈ అబ్బా కొడుకులు ఇద్దరు, ఈ అయ్యా కొడుకులు ఇద్దరు ఎంతసేపు ప్రజలదే తప్పు, ప్రజలే సరిగా ఓటేయలేదు, రాత్రి తాగిన మత్తుల పోయి ఓటేసి వచ్చిర్రనే భావనతో ఉన్నారు వీళ్ళంతా. ప్రజలు మమ్మల్ని బండకేసి కొట్టిరు, మమ్మల్ని దూరం చేసుకుర్రు, కొత్త నాయకత్వాన్ని ఎన్నుకున్నారనే భావనలో లేరాళ్ళు. ఒకటే ఒకటి, ప్రజలు తప్పు చేసిరంటుర్రు ఇప్పటికి కూడా, ఇవాళటికి కూడా ప్రజలే తప్పు చేసిరట, వాళ్ళంతా బాగానే చేసిరట. మరి అవినీతికి ఏం సంబంధం లేదట. మళ్ళా కరెంటుకు ఏం రోగం వచ్చింది? మిషన్ భగీరథ ఉండంగా నీళ్ళెందుకు ఇస్తలేదు సన్నాసి? ఇక మాటలు వస్తాయి. కరెంటుకు ఏం రోగం వచ్చిందంటే నువ్వు ఛత్తీస్గఢ్కి వెళ్ళి కొన్న పర్ యూనిట్ కాస్ట్ ఎంత, నువ్వు చేసిన అప్పులు ఎంత? 4,000 కోట్ల రూపాయల అప్పు ఉంది ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి. అక్కడ ముఖ్యమంత్రి కూడా చెప్పిండు అప్పుడు గతంలో, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉండే భూపేష్ బఘేల్, అరే మొదలు అదంతా కాదు పోయి మాకు కరెంటుకు అమ్మిన డబ్బులన్నా పంపించమని చెప్పు కేసీఆర్ అని చెప్పారు. మేము ఒకసారి ఏదో మీటింగ్కి పోతే అట్లా కరెంటును అధ్వాన పరిస్థితి, ఆ డిస్కంలు ఖతం నాశనం పడుతీవి, ఇష్టం ఉన్నట్టు రేటు గొంటివి, ఇవాళ మన దగ్గర లోటు తీసుకొస్తవి. పైగా మిషన్ భగీరథ పైపులు, పాత పైపులకి వెళ్ళి నీళ్లు పంపించి దాని పైసలు తీసుకొని దాచిపెట్టుకొని ఇలా కొత్త పైపుల గురించి మాట్లాడబడుతుంది. ఇప్పుడు నీళ్ళుండంగా పైపులు మంచిగుండంగా నీళ్లు రేవంత్ రెడ్డి అడ్డం పడ్డట్టు ఇట్లా చేయి పెట్టి అడ్డం పెడుతున్నట్టుగా నీళ్ళు వస్తలేవని చెప్పి కేసీఆర్ చెప్తున్నాడు. చూడుర్రిగా, ఇది నమ్మాలిగా మనం. ఇక దళిత బంధు కోసం అంబేద్కర్ విగ్రహం దగ్గర 1,30,000 మందితో దీక్ష పడతా అంటూ వారే వాహ్ కేసీఆర్ మజాకా. దళిత బంధు కోసమట అందరు కలిసి బండకేసి కొడతారు. ఆయనతో పుసుకున్నాడు పోయేవు, విగ్రహం దగ్గరకు పోయేవు, బండకేసి కొడతారు, ఎవడు కోడిగా. నువ్వు చేసిన మామూలు విషయాలు కాదు బాబు. మళ్ళీ ఇప్పుడట కొత్తగా ఇంతమందితో దీక్ష చేపడతాడు. ఇది గిట్లా చేపడితే నిజంగా కేసీఆర్ మొగోడే, కేసీఆర్ మునగాడే, ఇక తిరిగేలేదు, ఇక సిగ్గు లేదు. 100 మందికి కూడా ఇవ్వడం చేతకాలేదు నియోజకవర్గానికి. ఇవాళ 1,30,000 మందితోనట దీక్ష చేపడతాడట. ఆ దీక్షను మనం నమ్మాలట. ఇక దళితులైతే ఇవాళ ఇగో అంబేద్కర్ జయంతి నాడు అన్నటువంటి మాట, ఈయన మాటలకు గతంలో ఏముండే, ఎట్లన్నాడు అన్నప్పుడు ఏదైనా నెరవేర్చిండు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని మోసం చేసి, దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి, రిజర్వేషన్లు పెంచుతా అని చెప్పి ఆ 3 హామీలను తుంగల దొక్కనికి చక్కగా తీసుకొచ్చి దళిత బంధు నోటి హుజూరాబాద్ ఎలక్షన్లో పెడితివి. ఏమైంది? ఎందుకు ఇయ్యకపోతే మరి అందరికీ హుజూరాబాద్లో పూర్తిగా ఇచ్చిండ్రా? ఆడయ్యకపోతివి. ఏ నియోజకవర్గంలో కూడా 100 మందికి పైగా రాలే.
కేటీఆర్తో సహా అందరూ ఒప్పుకున్నారు. 100 మేము ఇలా ఓడిపోవడానికి 100 కారణాలు ఉండొచ్చు, కానీ మొదటి కారణం మాత్రం దళిత బంధే అని చెప్పి కేటీఆర్ ఒప్పుకున్నాడు. నిన్నాక మొన్న ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో దళిత బంధే మమ్మల్ని ముంచింది, మేము అట్టడుగునున్నటువంటి వర్గం. ఇంకా దానికి ఉదాహరణ ఎట్లా చెప్పింది తెలుసా? ఇట్లా ఒక పిరమిడ్ అనుకోండి, ఈ సమాజం ఒక పిరమిడ్ అనుకోండి, ఈ పిరమిడ్లా కిందన ఉన్నటువంటిది దళిత, బహుజన, బీసీ మైనారిటీ వర్గాలని ఏదో చెప్పాడు. సో కింద ఉన్నటువంటి ఆ వర్గాలనే మేము పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేసినాం. అయితే కింది నుంచి వస్తూ ఉంటాం మేము, పైకి వస్తాం. పైన కూడా ఇవి ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అంటే అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉంటారు, అగ్రవర్ణ పేదలకు కూడా మేము చేస్తామనే భావనతో ఉండే మేము దాన్ని సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోయినాము అని చెప్పిండు. కమ్యూనికేట్ చేయకపోవడం కాదు తప్పు, మీరు మీ ఆలోచనలనే తప్పు ఉందని ప్రజలు పసిగట్టిరు. ప్రజలు మీ ఆలోచనలనే తప్పు ఉందని పసిగట్టే మిమ్మల్ని బండకేసి కొట్టిరు. మీరు ఆ 3 హామీలని బయటికి రాకుండా మళ్ళీ వాళ్ళు అడగకుండా వాటిని మోసం చేసినాం కాబట్టి ప్రజలు ఇది అంటే దళితులు మర్చిపోవాలనే ఉద్దేశంతో 10 లక్షల రూపాయలు అని చెప్పి తీసుకొస్తేవి. అందులో 3-3 లక్షల రూపాయల కమిషన్లు దొబ్బుతారు. మీ ఎమ్మెల్యేలే ఎవడో కాదు, చుంటలు సన్నాసులు. ఆ సుంటలు ఒక్కొక్కడు 3-3 లక్షల రూపాయలు తిన్నాడని చెప్పి స్వయంగా కేసీఆర్ మీటింగ్లు అన్నాక ఈ ఏం వేసింది మీరు ఇచ్చింది ఏంది దళితులకి? ఆల్రెడీ రకరకాలుగా మోసం. ఇవాళ మాట్లాడుకోవాలి, అంబేద్కర్ జయంతి నాడన్నా మాట్లాడుకోవాలి దళితులకు మీరు చేసిన మోసం గురించి. ఇంకా ఇవాళ 1,30,000 మందితోనట ఏమో చేస్తారట. ఇది నమ్మాలనా? నమ్ముతారా? ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నావు కదా, ఈడికెళ్ళి మళ్ళా బండకేసి కొడితే చక్కగా ఫామ్ హౌస్లో కొత్త అందులో కూడా ఉండనియరుగా నిన్ను. నోరు మూసుకొని పోరాటం చేస్తా నాయనా, నువ్వు నోరు మూసుకోకపోతేనే మంచిది. నోరు తెరిచే ఉంచు, నోరు మూసుకోవాల్సిన అవసరమే లేదు. నువ్వు నోరు మూసి మూసే ఈడిదాకా తీసుకొచ్చిన పరిస్థితి. నీ కొడుకు ఇట్లా, బిడ్డ అట్లా, అల్లుడు అట్లా, నువ్వు నోరు మూసుడుతోనే ఇదంతా పరిశాన్ అయింది. నువ్వు నోరు తెరుచుకొని ఉండు నాయన. 2014 నుంచి 18 దాకా మంచిగానే ఉండనే, కొంత అంతో ఇంతో అవినీతి పెద్దగా కనపడలే, చేసిన పనులేం లేకుండా అవినీతి కూడా లేకుండే. కానీ 18 నుంచి చేసిన 23 దాకా నాశనం పట్టిన చూసినావా, అప్పుడు నువ్వు నోరు మూసుకున్నావు. మరి నీ ఇంట్లో కుటుంబ సమస్యలు ఉన్నాయా, మరి బిడ్డో దిక్కు కొడుకో దిక్కు అల్లుడో దిక్కు ఉంచుతున్నా మాకు తెలియదు. కానీ నువ్వు నోరు మూసుకోవడం వల్లనే ఇలా నీ బిడ్డ జైల్లో ఉన్నది. పోరాటమే ఏయ్. చేవెళ్ల సభలో బీఆర్ఎస్ చీఫ్ వ్యాఖ్యలు అంటూ చేస్తాడు. వ్యాఖ్యలు ఎందుకు చేయడు? ఆయనకి ఏం పోయింది అనేది ఏమన్నా చెప్తాడు. ఇలా కత్తా నెత్తా ఆయన అంటుండే కదా, ప్రతిపక్షాలది కత్తా నెత్తా, ఇలా నీదేంది కత్తా నెత్తా బోడిగుండోనివి అని అంటా ఉన్నారు పబ్లిక్.